అండి నాకు తెలిసిన ఆయన ఊరి పేరు చెప్పలే ఎందుకు లైవ్ అందరు తింటుంటారు కాబట్టి ఆయన అండి దాదాపుగా యాభై లక్షలండి వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లు యాభై లక్షలండి దాన్ని ఐదు లక్షలకి అమ్మేశాడండి అండి ఐదు లక్షలకి ఏమైంది బ్రదర్ అని అడుగుతుంటే చెప్పలే మొదట్లో అడిగా ఏంది యాభై లక్షలు ఇల్లు ఐదు లక్షలకి ఎందుకు అమ్మారంటే అన్న మా ఇంట్లో దెయ్యం తిరుగుతుందన్న దెయ్యం తిరుగుతుందా నువ్వేమైనా చూసావా అన్న అబ్బే మనకేం కనపడదు కదన్న అన్నాడు మరి కనపడినప్పుడు నీకెవరు చెప్పారంటే ఏం లేదన్నా నెల రోజుల నుంచి రాత్రిపూట పిల్లోడు ఏడుతున్న సౌండ్ వస్తుందన్న అంటున్నాడు ఏ సౌండ్ అట పిల్లవాడు ఏడుతాడు కదా పిల్లోడు కుయ్యి కుయ్యి అని ఏడుస్తాడు కదా అర్ధరాత్రి ఒంటి గంట అయితేనట మేడ మీద ఒక మూలలో పిల్లవాడు ఏడుతున్న సౌండ్ వస్తుందట ఆ ఇంట్లో ఏ ఇంట్లో ఏమన్నా పిల్లలు ఉన్నారా అంటే అసలు అటు అటొక పది ఇల్లుడు ఒక పది ఇల్లుడు ఏమీ లేవు ఆ పొలంలో ఇందొకటే ఇల్లు ఈయనకి ఇక కంగారు పట్టేసుకుందండి ఇక అమ్మో దెయ్యం అయిన పడుతుంది అప్పుడప్పుడు పట్టీల శబ్దాలు కూడా వస్తున్నాయట అంటే తెలుసు కదా యాంకిల్స్ మీకు పా పాదాలకు వేసుకుంటారు కదన్న అక్కలు గజ్జలు వెరీ గుడ్ అన్న గజ్జెల సౌండ్ గజ్జెల సౌండ్ వస్తుందట ఇంకో పక్కనేమో ఏడుపుడు అయిన పడుతున్నాయంట ఈ రెండు ఈ రెండూ జరుగుతున్నాయంటే అక్కడ దెయ్యం ఉందనే అర్థం అంట అందుకని అమ్మేశాడట నాకు అనిపించింది చదువుకున్నావా బ్రదర్ అన్న నేను ఏమైనా చదివా ఏలు ముద్ర అయినా అని అడిగాను అబ్బే లేదన్న పీజీ చేశానన్న ఎందుకు పీజీ ఎల్కేజీ చదివినా వినో కదా ఆయన దీనికి పీజీ ఎందుకు ఏడుపు సౌండ్ వస్తుందన్నవే అది దెయ్యం కాదు నాయన ఏడిసేది పక్షుల్లో పిల్లల్లాగా ఏడిసే పక్షులు కొన్ని ఉంటాయి మీకు ఇప్పుడు పక్షిని చూపిస్తా బాగా తెలిసిన పక్షి అది ఎలా ఏడుతుందో ఒకసారి చూడండి నాన్న ప్యారెట్ లైక్ బేబీ క్రయింగ్ అని ఉంటుంది ఒకటి చూడు ఒకసారి వాట్ ఏంటి ఇప్పుడు మీరు మీకు అందరికీ బాగా తెలిసిందండి అది బాగా తెలిసింది అదిగోండి నాన్న మొత్తం ప్లే చేయనండి నాది అసలు అవసరం లేదులే అదిగోండి ఏ ఏం కనపడుతుందండి మీకు ఏంటది చిలక తెలుసు కదా మనకి ప్యారెట్ చిలక వాల్యూమ్ పెట్టండి నాలక ఒకసారి పాజ్లో పెట్టండి ఒకసారి పాజులో పెట్టు ఒకసారి అందరు కళ్ళు మూసుకోండి అందరు మూసుకోవాలి ప్లీజ్ ప్లీజ్ దిస్ ఈజ్ మై కైండ్లీ రిక్వెస్ట్ అందరు ఒకసారి కళ్ళు మూసుకోండి ఇప్పుడు ప్లే చేయను ఎలా ఉంది వనకట్ల గుండెలు ఒకవేళ ఇప్పుడు తెరమైన చూపించాను కాబట్టి సరిపోయింది ఇప్పుడు అదే శిలకి వచ్చి ఇక్కడ కుయ్యియ్యని ఏడిసింది అనుకోండి అర్ధరాత్రి మీకు కూడా ఏమనుకుంటారు అమ్మో ఎరిగిరకి పట్టింది ఎరిగిరకి యక్షిణీ దెయ్యం పట్టింది పక్షులండి మనకి తెలియని కోతలు ఎన్నో కలవు మనకు తెలియని పక్షుల కిలకిల రావాలు ఎన్నో కలవు ఒక్కొక్క దానికి ఒక్కొక్క సౌండ్ కొన్ని పక్షులు మనిషికి తెలుసు కాబట్టి కాకెలాంటిది అంటే ఒక క్లారిటీ ఉంది మనకి కోకిల గురించి ఒక క్లారిటీ ఉంది మనకి చులుక చాలా తెలివి గల పక్షి అది సామాన్యమైంది కాదండి చిలక మనిషి తర్వాత మానవుడి తర్వాత మాటలాడగలిగిన శక్తి అంతో ఇంతో కొద్దిగా చిలక్కే ఉంది హలో హాయ్ పద్నాలుగు మాటలు మాట్లాడగలగదట ఒక చిలక మొత్తం మనం కనుక నేర్పించి ట్రైనింగ్ ఇవ్వగలిగితే పద్నాలుగు మాటలు మాట్లాడిద్ది గుడ్ మార్నింగ్ చెప్పిద్ది హెలో చెప్పిద్ది హాయ్ చెప్పిద్ది ఎందుకంటే ప్రపంచంలో మనిషి నాలుక తర్వాత మందపాటి నాలుక దేనికైనా ఉందంటే చిలక అందుకనే చిలక చిన్న పిల్లవాడు ఏడ్చినట్టు ఏడిసి గలిగిద్ది దానికి శక్తి ఉంది అంటే ఇప్పుడు అయ్యగారి మేడ మీద వాలింది ఏందనమాట ఏంది షాకినీ కాదు చిలక అది తెలియలేదు అయ్యగారికి మరి ఇప్పుడు గజ్జల్ సౌండ్ అన్నారు కదా అదొక ఇన్సెక్ట్ ఉంటుందండి ఒకసారి అది కూడా చూపించిన యాంకిల్ అని ఇంకొక ఇంకొక వీడియో ఉంది కదా అదొకటే ప్లే చేసేసి సరిపోద్ది ఇది కూడా మీ కంటికి కనపడదులేండి చిన్న వీడియో హడావుడిగా చేసేసాను నేను అది కాదు ఎలా ఉంది చిన్న పురుగండి అది ఇప్పుడు కూడా కళ్ళు మూసుకోండి ఒకసారి ఇమాజినేషన్ మెట్లు దిగుతుంది అనుకోండి కాసేపు ఊహల్లోకి వెళ్ళండి అది మెట్లు ఇంకోటి ఇంకా మెట్టు దిగుతుంది ఎలా ఉంది పురుగు పురుగండి అది పురుగు పురుగు అన్న చివకాస్తున్నాడు ఈ దరిద్రానికి రెండు ఒకేసారి వచ్చినట్టుంటాయి అక్కడని అలాగా ఈరోజు మరణించిన తర్వాత ఏం జరిగిద్దంటే ఇదిగో ఇలాంటి తెలియక మనిషి పిట్టకథలు అల్లాడు ఆ పురుగుని కనిపెడతాం కాక ఏదో దెయ్యం అనేసాడు ఆ చిలక అట్లా కూసిద్ది అని తెలియక అంటది ఏ దయమట పిల్లదయం ఉయ్యాల్లో ఊగుతూ ఉంటుందంటే ఈడేమో పాడు పడుతుంటాడేం పోయి మనకు తెలియదు పిల్లదయ్యం ఉయ్యాల్లో ఊగటమేంది అది ఏమి ఎవరు చెప్పాడు మీ అందరికీ అబద్ధాలు కల్పితాలు నమ్మకండి పిట్ట పిట్టకథలో బైబిల్ మాత్రమే చెప్పింది మరణించిన తర్వాత మనిషికి జరగబోయే ఆ రహస్యాలు ఒక మనిషి ఈ భూలోకంలో మరణించి ఎక్కడికి వెళ్తాడో ఏమవుతాడో ఈ సమస్త వివరణ మీకు బైబిల్లో మాత్రమే దొరికింది వాటి గురించి డాక్టర్ ప్రసన్నబాబు గారు మాత్రమే